కలిసి మాకెంతో సహాయం చేసిన ఊరు రామకృష్ణాపురం. మా మాకు ఆ పొలాలు ఇచ్చిన రైతులు మా గుడిసెలు బండ్లతో తొక్కించి మరి మమ్మల్ని చెట్ల కింద కోసి పెట్టినారు ఒక అనాథ పిల్లల్లాగా. రామకృష్ణాపురానికి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర ఉన్న వాళ్ళు మమ్మల్ని స్టేషన్ చుట్టూ తిప్పుకున్నారు, పోలీసుల చుట్టూ తిప్పుకున్నారు మమ్మల్ని. ఆ తర్వాత ఈ రోజు దాన్ని మీరు తీసేయాలా అని మమ్మల్ని లేనిపోయిన ఇబ్బందులు పెడుతున్నారు. కానీ ఆ ఇబ్బందులకి మేము భయపడము. మా ప్రాణాలన్నా ఇస్తాం కానీ మా ఇల్లు స్థలాలు మేము ఒక ఒక బిడ్డ నుంచి ఒక తల్లిని విడదీసినట్టేను. ఆ బిడ్డ ఆ తల్లి నుంచి విడిపోయినప్పుడు ఆ తల్లి ఎంత బాధపడుతుందో, ఆ తల్లి ఎన్ని కష్టాలు బట్టి ఎన్ని ఏడుపులు ఏడుస్తుందో నాకైతే నాకైతే అర్థం కావటం లేదు. అసలు రామకృష్ణాపురం ప్రజలు ఉపఫలం అని తీసేస్తామంటున్నారు. మేము కేసులు పెట్టించుకొని స్టేషన్లకు పోయి కోర్టు చుట్టూ తిరిగి హైదరాబాద్ వరకు మేము తిరిగి తెచ్చుకుంది. మీకు ఇయ్యటానికా మేము మా ఇంటి స్థలాల్ని మీకు ఇచ్చాము. మేము బయట పెట్టానిక మీరు బయట కొనిచ్చేటందుకు మాకు కొనిచ్చేటందుకు సార్. ఆ కొడుకునేదో ఒళ్ళో కొనుక్కొని ఫ్యాక్టరీలు కట్టుకోవచ్చుగా. మాకు పొలాలు కొనిస్తున్నట్టు, ఇంటి స్థలాలు కొనిస్తున్నట్టు, ఆ అంతకంత ఇస్తే వెళ్తారా అని అంటారు. మమ్మల్ని ఉండా కాదు నుంచి పంపించి వాళ్ళు ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు కాబట్టి ఉండా పనులు ఓడగొట్టుకొని లేని పనులు బెండు పనులు పెట్టుకొని మీరు అన్నట్టు ఉంది అధికారులు మమ్మల్ని.